నా పేరు కాటూరు శరత్ బాబు, కాటూరు ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లా.
అన్న ఏం చేస్తున్నారు అన్న మీరు?
నేను వ్యవసాయమే చేస్తున్నా ప్రస్తుతానికి.
వ్యవసాయం చేస్తుంటారు అన్న. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూస్తున్నారు, ఈరోజు రైతు ప్రభుత్వం, రైతులకు కావాల్సిన అన్ని ఇచ్చామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా, ఎలా ఉంది ఐదేళ్ళ నుంచి చూస్తున్నారు కదా?
ఈ ఆర్బీకేలని పెట్టారు, అవన్నీ నిర్వీర్యం కానీ రైతులకి సత్ఫలితాలను ఇచ్చే విధానం లేదు. ఆర్బీకేల వల్ల చాలా నష్టపోతున్నారు. ప్రభుత్వ మద్దతు ధర పదిహేను పదహారు వందల అరవై రూపాయలు ప్రకటిస్తే ఇవాళ మిజు తుఫాను వల్ల చాలామంది రైతులు తడిసిపోయి ధాన్యం పదకొండు వందలకి వెయ్యి రూపాయలకే కొంటున్నారు. బస్తా డెబ్బై ఐదు కేజీలు బస్తా పదకొండు వందలు వెయ్యి రూపాయలు అల్ల సొల్లగా వాళ్ళు కష్టపడి రైతులు ఎంతో పెట్టుబడులు పెట్టి వ్యవసాయానికి ఇచ్చేస్తుంటే ఈ మద్దతు ధర వచ్చే వాళ్ళకి రైతులకు గిట్టుబాటు లేకోకుండా దళారీతనంగా ఈ వ్యవస్థగా తయారైంది. కానీ రైతులకి ఏమి ఉపయోగపడే విధానం లేదు ఈ ఆర్బీకే వల్ల. ఈ గత ఐదు ఐదు సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు.
అంటే ఈరోజు రైతు భరోసా ఇస్తున్నాము, రైతు భ రైతు రథాలు ఇచ్చాము, ఇన్పుట్ సబ్సిడీ ఎనభై శాతం వరకు కూడా ఇస్తున్నానని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
ఇన్పుట్ సబ్సిడీ ఇస్తాను, అవన్నీ ఫేక్ అండి. అసలు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు. మొన్న వచ్చిన తుఫానుకు కూడా నష్టపరిహారం ఇస్తా అన్నారు, సంక్రాంతికే వేస్తానన్నాడు. ఇంతవరకు ఐదు పైసలు చిల్లుగా వేయలే. ప్రకృతి వైపరీత్యాలు వస్తే రైతులను ఆదుకునే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వానికి.
అదే అంటే ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని సంక్షేమ పథకాలు ఇచ్చి ఆదుకున్నాడు ప్రజలందరినీ అని చెప్పి అంటున్నారు, ఏమంటారు దానికి?
సంక్షేమం పథకాలంటే ఇప్పుడు అర్ధ రూపాయి ఇచ్చి రెండు రూపాయలు లాగేస్తున్నాడు, పాతి రూపాయలు ఇచ్చి రైతు మనుషుల దగ్గర వంద రూపాయలు పిండేస్తున్నాడు. సంక్షేమం అది ఎలా సంక్షేమం అవుద్ది? అభివృద్ధి లేదు, రోడ్ల వ్యవస్థ దుర్భరంగా ఉంది, ఎలాంటి అభివృద్ధి లేదు, నిరుద్యోగ సమస్య తాండవిస్తుంది రాష్ట్రంలో. ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు, పట్టభద్రులు అయిపోయి ఇంజనీరింగ్ చేసి చాలామంది నిరుద్యోగులు కూలీలుగా కూడా వలస వెళ్ళిపోయే పరిస్థితి ఉంది ఈరోజు ఈ రాష్ట్రంలో.
అంటే ఇక్కడ యువతకి మీ పిల్లలకి నేను చదివిస్తున్నాను, అమ్మఒడేసి వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చాను, సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాను అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా, ఏమంటారు?
ఇప్పుడు ఆ రోజు వాగ్దానం ఏంటి? ఎంతమంది ఉంటే అంతమందికి కుటుంబంలో నేను ఇది అమ్మఒడి ఇస్తానన్నాడు. కానీ అమ్మఒడి ఒక్కడికే ఇప్పుడు ఇస్తున్నాడు. ఈ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది అని వాగ్దానం చేశాడు. ఇప్పుడు ఆయన చేసిన యొక్క వాగ్దానాలు వంద కూడా నెరవేర్చల. నవరత్నాలని పెట్టాడు కానీ అవన్నీ జనాల్ని ముంచే రత్నాలే కానీ అవి ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఏం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎంతవరకు ఆర్భాటంగా అది చేసాను ఇది చేసాను నేను బట్టన్ నొక్కుతున్నాడు అంటున్నాడే కానీ నూటికి పదిహేను మంది ఇరవై మంది కన్నా లబ్ధి పొందట్ల కుటుంబాలు.
అంటే ఈ ఐదేళ్ళ మీ ప్రాంతంలో ఏమైనా అభివృద్ధి చేశారా? రోడ్లు కానీ ఏదన్నా అసలు?
ఏ రోడ్డు వేయలే ఈ గత ఐదు సంవత్సరాల్లో. మాకు ఉయ్యూరు నుండి కాటూరుకి ఆరు కిలోమీటర్లు ఆ ఒక్క రోడ్డు ఒకటే వేసారు. మిగిలినవన్నీ ఆర్అండ్బి రోడ్లు కానీ మామూలుగా పంచాయతీ రోడ్లు కానీ నిధులు కూడా, పంచాయతీ నిధులు కూడా స్వాహా చేసే పరిస్థితి ఉంది, చేసేస్తున్నాడు. ఇవాళ పంచాయతీ సర్పంచులందరూ ఇప్పుడు వైసీపీ వాళ్ళైనా ఇవాళ ఆ ప్రభుత్వం మీదే తిరగబడే పరిస్థితి ఉంది. ఇవాళ చూస్తున్నాం కదా మీడియాలో చాలా మా నిధులు కూడా కాజేసేసాడని, అలాగే ఉద్యోగస్తుల యొక్క ప్రావిడెంట్ ఫండ్ కానీ వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ కూడా లాగేసేసుకొని ఇది చేసేసి ఇంత దుర్భరమైనటువంటి, నాకు తెలిసి నాకు యాభై రెండు సంవత్సరాలు, నేను ముప్పై సంవత్సరాల నుండి రాజకీయంలో ఉన్నాను. ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత రాచరికమైనటువంటి పరిపాలన, ప్రజాస్వామ్యం లేదు రాష్ట్రంలో. రాజరికమైనటువంటి రాజారెడ్డి పాలన నడుతుంది కానీ ప్రజాస్వామ్యం, అంబేద్కర్ రచించినటువంటి ప్రజాస్వామ్యం నడవట్లేదు. హింసావాదం, అంత బెదిరింపులు, మనుషుల్ని భయపెట్టడం, రౌడీ షీట్లు, కేసులు పెట్టడం పబ్లిక్ మీద, అలా మనుషుల్ని భయభ్రాంతులు చేస్తున్నారనమాట. ఇక కాలం దగ్గరకు వచ్చింది. ఇంకా మే పదమూడో తారీఖున ఎలక్షన్ మన రాష్ట్రంలో ప్రజలందరూ సిద్ధంగా ఉండారు ఈ అయ్యగారిని ఇంటికి పంపించటానికి, దాంట్లో ఎలాంటి డౌటు లేదు.
అంటే ఇక్కడ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధంగా ఉన్నామని బస్ యాత్రలు చేస్తూ ఉన్నారు. ఈరోజు నేను వయసులో చిన్నవాడిని, యాభై ఎనిమిది నెలల్లో ఎన్నో మంచి పనులు చేశానని నేను గర్వంగా చెప్పుకోగలను. వయసులో పెద్దోడైన చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్ళుగా ముఖ్యమంత్రిగా ఉండి ఏం సాధించాడు, మీ జీవితాలు మార్చగలిగాడా అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
ఎవరి జీవితాలు మార్చాడండి ఈ ఐదేళ్ళ? ఎవరి జీవితాలు ఎలా ఉండారో తెలియ తెలియట్లేదా?
హైదరాబాద్ డెవలప్మెంట్ చేసింది ఒక చంద్రబాబు నాయుడు కదా.
ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజలు ఏమన్నా ఆనందంగా సుఖ సంతోషాలతో ఉండారా? అందరూ దుర్భరమైన పరిస్థితిలోనే ఉండారు. ఇటు నిరుద్యోగం కానీ, ఇటు కరోనా వచ్చిన ఇబ్బంది పడ్డారు, చాలా ప్రాణ నష్టం జరిగింది.
కరోనా వచ్చి మాస్కులు లేకపోతేనే కొడుతున్నారు.
అయినా సరే కనీసం ఇవాళ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినటువంటి పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి.
మాస్క్ లేకపోతేనే దళితులను దారుణంగా.
గత స్వతంత్రం వచ్చిన కాండి ఆంధ్ర రాష్ట్రాన్ని పాలించిన ముఖ్యమంత్రులు అందరూ చేసిన ఒక రూపాయి అప్పు చేస్తే ఈయన పది రూపాయలు అప్పు చేసాడు ఒక్క నాలుగున్నర సంవత్సరాల పీరియడ్లో. దోచుకుంటాం దాచుకుంటాం తప్ప ఈ ప్రభుత్వం ఏం చేయలే. ప్రజల యొక్క సంక్షేమాన్ని పట్ల అభివృద్ధి అసలు లేదు.
ఈ ఐదు సంవత్సరాలు ఆయన కేసులు పెడతాం.
సంక్షేమం కూడా ఒక టెన్ పర్సెంటే వాళ్ళ యొక్క పేటీఎం బ్యాచ్లు తప్ప ప్రజలకి ఆయన చేసింది ఏమి లేదు. అదికాక ఒక పాలనాధ్యక్షుడు కాదు మెయిన్, ఈ యొక్క సీఎం పాలనాధ్యక్షుడు కాదు. పరిపాలన ప్రజల యొక్క ఏం కోరుకుంటున్నారు, ప్రజల్లోకి ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఒక్కసారన్నా ప్రజల్లోకి వచ్చాడని అడుగుతున్నాం మేము. ఒక్కసారన్నా.
అంటే ఈరోజు పేదోడు సొంత ఇంటి కల నెరవేర్చాను, సెంటు స్థలం ఇచ్చాను ఇల్లు కట్టుకోవడానికి అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. గత ప్రభుత్వంలో సెంటు స్థలం కూడా ఇవ్వలేకపోయారని ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
ఎన్టీఆర్ ఇందిరాగాంధీ టైంలో ఇళ్ల స్థలాలు ఇచ్చారు, తెలుగుదేశం ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఈయన ఏం వాగ్దానం చేశాడంటే, నేను ఎక్కిన ఐదు సంవత్సరాల్లో నేను ఇల్లు పూర్తిగా ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టిస్తా అన్నాడు. ఇవాళ టెన్ పర్సెంట్ కూడా ఇల్లు కట్టించిన మా దాఖలాలు లేవు రాష్ట్రంలో. ఎక్కడ చూసుకున్నా అర్థమైందా?
వన్ పర్సెంట్ కూడా లేదు ఎక్కడ.
టెన్ పర్సెంట్ కూడా ఈయన ఇల్లు కట్టిలా. ఇవాళ ఈ స్థలాలు ఇచ్చి అప్పులు పాలు చేసాడు, పేదవాడిని అప్పుల పాలు చేసాడు అనమాట. వాళ్ళు ఏంటంటే ఇవాళ ఇల్లు కట్టుకుంటే కనీసం పది లక్షలు అవుతుంది. ఈయన ఇచ్చిన సెంటున్నర స్థలంలో ఇల్లు కట్టుకుంటాక అప్పుల పాలు చేసి ఇవాళ ఆత్మహత్య చేసుకునే పరిస్థితిలోకి తీసుకొచ్చిన దాఖలాలు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి.
అదే అంటే ఈరోజు నేనంతా సిద్ధంగా ఉన్నాను, నూట డెబ్బై ఐదు నాకే వస్తాయి, ఒక్కడిని కొట్టడానికి ఎంతమంది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు, ఏమంటారు?
ఈ నూట డెబ్బై ఐదు కాదు కదా, మధ్యలో ఏడు తీసేస్తే పదిహేను కూడా వస్తాయారో అది చూసుకోమను. సిద్ధం అంటున్నాడు కాబట్టి రేపు ఎలక్షన్ అయినాక జైలుకి వెళ్ళటానికి సిద్ధంగా ఉండాలి, అంత తప్ప ఈయన ఇక్కడ ఈ భయపడేది ఎవ్వడూ లేడు పబ్లిక్. ఇప్పుడు దాకా మొన్నటిదాకా బెదిరించారు, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఈ ఎలక్షన్ కోడ్లో ఎవ్వరు ఏం చేయలేరు, వాళ్ళు కూడా ఏం చేయలేరు. అంతా ఎన్నికల కమిషనర్ స్వాధీనంలోకి వెళ్ళిపోద్ది. ఇవాళ భయపడేవాడు ఎవరు లేడు. నిన్నటిదాకా భయపడ్డారు కానీ ఇవాళ భయపడే ప్రజలు పబ్లిక్ ప్రజలు లేరు.
అదే అంటే ఈరోజు డ్రగ్స్ అనేవి రాష్ట్రంలో లక్ష వేల కేజీల్లో దొరుకుతున్నాయని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి కదా. అంటే ప్రభుత్వం ఏమో మేము డ్రగ్స్కి నియంత్రణ అరికట్టాము, ప్రతిపక్ష పార్టీకి చెందిన వాళ్ళ హస్తాలు ఉన్నాయని చెప్పి వాళ్ళ కుటుంబీకులే ఉన్నారని.
ఏమండి, అధికారం అంతా వాళ్ళది. ప్రతిపక్షంలో ఎలా చేస్తారండి? ప్రజలు అంత అమాయకులేం కాదు. రోజు పేపర్ చూస్తున్నారు, వార్తలు చూస్తున్నారు, అన్నీ చూస్తున్నారు. వాళ్ళు ఈ గత నాలుగున్నర సంవత్సరాల్లో డ్రగ్స్, గంజాయికి బానిసలను చేసేసేసాడు అనమాట యువతని. తప్పుదోవ పట్టించిన ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ పాపాల చెట్టంతా పండే రోజు దగ్గరకు వచ్చింది, సమయం ఆసన్నమైంది. జూన్ నాలుగో తారీఖున టీవీలన్నీ బాక్సులు బద్దలవుతాయి, అడ్రస్ గల్లంతు. నూట డెబ్బై ఐదు కాదు కదా, పదిహేను సీట్లు కూడా రావు. ప్రతిపక్ష హోదా కూడా దక్కదు ఈ ముఖ్యమంత్రికి.